హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఉల్లి వడియాలండి. ఎండాకాలం వచ్చిందంటేనే వడియాలు స్టార్ట్ కదండి. ఇది వచ్చేసి మంచం అల్లుతున్నాం అనమాట. దీనికి ఇది ఎందుకు అల్లామనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. మా హస్బెండ్ నేను కలిసే అల్లాము. ఇది వచ్చేసి మా మిద్ది పైన అండి. వాటర్ పోసి అంతా కడిగామన్నమాట. ఇలాగా ఉండే మిద్దిని అంతా క్లీన్ చేసాము. నేను, మా పాప, మా హస్బెండ్ వాటర్ పోసి. లాస్ట్ ఇయర్ చాలామంది అడిగారనమాట, అంతకు ముందు ఇయర్ చాలా వడియాలు పెట్టాను, లాస్ట్ ఇయర్ ఎందుకు పెట్టలేదు అనేసి. ఇక్కడ పావురేళ్ళు ఉన్నాయండి, అందుకనేసి మేము ఇంకా లాస్ట్ ఇయర్ పెట్టలేదు. ప్లస్ మేము ఇల్లు షిఫ్టింగ్ వల్ల ఆ సమ్మర్ అంతా అలాగా గడిచిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంక ఇయర్ ఎలాగైనా వడియాలు పెట్టాలని డిసైడ్ అయిపోయాము. అందుకనేసి ఇదంతా క్లీన్ చేసామండి. ఎప్పుడు చేస్తుంటాము, ఈసారి ఇంకా వడియాల కోసమని చేసాము. దీనికోసం ప్రత్యేకంగా దోమతెర తెప్పించాను. ఫస్ట్ టూ డేస్ ఇలా మిద్ది పైన పెట్టి క్లాత్ కప్పానమాట. తర్వాత మా హస్బెండ్ ఆన్లైన్లో ఇది తెప్పించారు. ఈ మామూలు వడియాలు మీకు లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు లాస్ట్ ఇయర్ చూపించా కదండి, అప్పుడు చాలా వెరైటీస్ చేసి చూపించాను. సో ఇదైతే నేను రెసిపీ చూపించలేదు. ఇప్పుడు మాత్రం నేను పకోడీ వడియాలు చూపిస్తున్నా, ఉల్లి వడియాలు. వీటి కోసం అంటే నేను మామూలుగా ఒకటేసారి కడిగి పెట్టుకుంటా అండి. ఇట్లా ఎనిమిది కిలోలు బియ్యము, దీనిలోకైతే గిన మనకు స్టోర్ బియ్యం అయితే బాగుంటుందండి. ఇలాగంతా వాష్ చేసాము. ఫస్ట్ రోజు నైట్ వీటిని కడిగి పెట్టేసేయాలండి. మార్నింగ్ రోజు నీరు తీసేసి మనం ఆరబెట్టుకోవాలన్నమాట. వెంటనే ఆరబెట్టుకోకూడదు ఈ వడియాలకి. లేదంటే మనం అప్పుడప్పుడైనా నైట్ నానబెట్టుకొని మార్నింగ్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా పిండి రెడీగా చేసి పెట్టుకుంటా. ఇలాగ పిండి రెడీ అయిన తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. నేనైతే మెజర్మెంట్ చెప్తున్నా అండి. గ్లాస్తో అంటే నేను టూ గ్లాసెస్ వేసాను, అంటే హాఫ్ కిలో అనమాట. హాఫ్ కిలో పిండికి హాఫ్ కిలో ఉల్లిపాయలు వేసామన్నమాట. సమానంగా వేయాలి ఆనియన్స్. ఇది ఫస్ట్ టైం అండి ఆనియన్స్ వడియాలు పెట్టడము. ఇలాగ చిన్నగా కట్ చేసుకోవాలండి ఆనియన్స్ని. తర్వాత పక్కన మందపాటి గిన్నెలో ఒక గ్లాసు మనము పిండి వేస్తే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. సో నేను ఇప్పుడు రెండు గ్లాసులు పిండి వేసా కాబట్టి నాలుగు గ్లాసులు వేసుకున్నాను. ఇవి చాలా బాగుంటాయండి. అలాగే మనం ఇలాగ తరిగి పెట్టుకోవాలి ఆనియన్స్. నేను పక్కన నీళ్ళు పెట్టిన తర్వాత సరిపడినంత పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇలాగ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి.
ఇప్పుడు మనకు వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అంటే ఆల్రెడీ మనము పచ్చిమిర్చిలు వేసుకుంటాం కాబట్టి దానికి ఇంకా కొద్దిగా దీంట్లో వేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి ఈ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, ఇది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకోవాలి. ఇలా టూ మినిట్స్ మూత పెట్టేసేయాలండి, బాయిల్ అవ్వాలన్నమాట. మనకు ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అవుతాయన్నమాట. అప్పుడు మనం పిండి వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలాగా అవుతాయన్నమాట. ఇప్పుడు మనము పిండి వేసుకోవాలి. పిండి వేస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలాగా అంతా కలుపుకోవాలన్నమాట. బాగా పిండి కలిసిపోవాలి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి వేయిస్తే ఇల్లంతా మనకు ఆనియన్ పకోడీ వేయించినట్లు ఉందన్నమాట. తినే తినేటప్పుడు కూడా మనకు టేస్ట్ అలాగే వస్తుంది. చూడండి, ఇలాగా అంతా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేయాలండి. ఇక్కడ హాల్ అంతా నేను రవ్వ vadiyalu, అంతకుముందు వేసిండే పిండి vadiyalu ఇలాగా తీయడానికి పెట్టుకున్నాను అనమాట. ఇది చల్లారిన తర్వాత ఇలాగ ఒక బేషన్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలాగ చేయడం వల్ల బాగా గుల్లగా వస్తాయన్నమాట vadiyalu. మనం మూత పెట్టడం వల్ల పిండి బాగా మగ్గిపోయి ఉంటుందండి. సో ఇప్పుడు మనం ఇలాగ అంతా తీసి కలుపుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు మనము తడి బట్ట పైన అయినా కానీ ప్లేట్లో అయినా కానీ వీటిని పెట్టుకోవచ్చండి. ఇలాగ చెయ్యి తడుపుకొని వాటర్లో మరి చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా ఇలా పెట్టుకోవాలన్నమాట. మీకు ఇంతకుముందు మంచం చూపించా కదండి, అది అల్లిన తర్వాత ఇలా హాల్లో వేసి పెట్టా అనమాట. ఈ పక్కన ఉండేది రవ్వ vadiyalu, అవైతే ఫ్యాన్ కిందైనా ఆరిపోతాయండి. ఇవి కూడా ఫ్యాన్ కింద ఆరిపోతాయి, కానీ నేను మరీ తీసి ఎండలో పెట్టాను అనమాట. ఇవి గట్టిగా ఉన్నాయి కాబట్టి మనకు ప్లేట్లలో పెట్టుకోవచ్చండి. చూడండి, ఈ సైజులో పెట్టుకున్నా అనమాట. తర్వాత వాటన్నిటిని తీసి ప్లేట్లో పెట్టి వేసి ఎండలో పెట్టాను. ఈవినింగ్ అంతా ఆరిపోయాయండి. లోపల మాత్రం కొద్దిగా పచ్చిగా అనిపిస్తే నేను నెక్స్ట్ డే కూడా పెట్టాను. అలాగా టూ డేస్ పెట్టానండి. బాగా ఎండిపోయాయి. ఎక్కువ ఎండితే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలాగా మూడు ప్లేట్లకి అయ్యింది నాకు. మనం మధ్య మధ్యలో చేయి తడుపుతూ పెట్టుకోవాలి. అలాగే మనం పిండిని ఒకటేసారి తీసి గాలికి పెట్టకూడదండి. మూత పెట్టి మనకి ఎంత కావాలో అంతే తీసుకోవాలన్నమాట.
ఎండాకాలం వచ్చిందంటూనే మనకు ఈ వడియాల హడావిడే సరిపోతుంది కదండి. నా వీడియోస్లలో చాలా ఉన్నాయి. మజ్జి మిరపకాయలు, దొండకాయలు, గోరుచిక్కుడు ఇవన్నీ వడియాలు పెట్టాను. అలాగే సగ్గుబియ్యం వడియాలు చాలా వెరైటీస్ ఉన్నాయి. సేమియా తయారు చేయడం అన్నీ చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. మన చేతులతో మనం చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు వస్తాయి. నేను మా ఫ్రెండ్స్కి అందరికీ ఇస్తాను అన్నమాట. ఇలాగ అన్నీ ప్లేట్లలో పెట్టేసి ఎండలో పెట్టేశానండి. మార్చి ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేశానండి వడియాలు పెట్టడము. అంటే రోజుకు కొన్ని అలాగనమాట. క్లాత్ పైన పెట్టినట్టు కూడా తీసాను అనమాట. నాకు కరెక్ట్ ఇలాగ మూడు ప్లేట్లకు వచ్చాయి అంతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మనము చేసుకునే పిండి వడియాలు కాకుండా ఈసారి ఇది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా వాడుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈవినింగ్కి ఇలా ఉన్నాయండి. లోపల కొద్దిగా అట్లా పచ్చిగా ఉన్నట్లు అనిపించింది. నేను మళ్ళీ ఎండబెట్టాను అనమాట. నెక్స్ట్ డే ఇలాగ టూ డేస్ ఎండబెట్టాను. చాలా బాగా ఎండిపోయాయి అన్నమాట. ఎండిపోయేసరికి అన్నీ బాగా ఊడొచ్చాయండి. బాగా నెక్స్ట్ డే సెకండ్ డే రోజు అనమాట. ఇలాగ మనకు గలగలని సౌండ్ రావాలి. పట్టుకొని ప్రెస్ చేస్తే లోపల పిండి ఉండకూడదు అనమాట. తర్వాత ఒక ఫోర్ డేస్కి ఇలాగ వేయించాము. చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ కలర్ వస్తాయన్నమాట. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.